తాజా సర్పంచులంతా ఈ వార్త చూస్తే ముఖంలో ఇప్పటిదాకున్న గెలిచిన సంబరమంతా సట్టున మటుమాయమై పెట్టిన పెట్టుబడి ఖర్చులు గుర్తొచ్చి గుండె గుబేల్మనుడు పక్క. ఇక అసలు వార్తకొస్తే నిన్న అసెంబ్లీ సమావేశాలు సురువైనాయి కదా. ఇక అక్కడి దండుకు దండే వచ్చిర్రు గీ మాజీ తెలంగాణ సర్పంచులంతా. మాకు బకాయి పడ్డ పెండింగ్ బిల్లులు మంజూరు చేయాలని అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చిర్రు మాజీ సర్పంచులంతా. ఇట్లా ఏద్దామని మొన్ననే అనుకున్నారట. అన్ని ఊర్లకెళ్ళి అసెంబ్లీకి చేరి అసెంబ్లీ ముట్టడియాలని డిసైడ్ అయినరు. అయితే ఈ ముచ్చట ముందే కనిపెట్టిన పోలీసోళ్ళు పట్నం వచ్చే తోవల కాపుగాసి ముందే అరెస్ట్ చేసిండ్రు. అట్నో ఇట్నో కొంతమంది అయితే చేరుకున్నారు కానీ అసెంబ్లీ లోపలికి పోకుండా ఆగవట్టి ఆయంత కొద్ది మందిని అరెస్ట్ చేసిండ్రు అసెంబ్లీ కాడ కావాలున్న పోలీసోళ్ళు. కాంగ్రెస్ సర్కారోళ్ళు మా మీద కక్ష కట్టిండ్రు, 2 ఏళ్లు గడిచినా బకాయి పడ్డ పెండింగ్ బిల్లులు మంజూరు చేస్తలేరు అంటుర్రు. మొత్తం 531 కోట్ల రూపాయలు బకాయి ఉన్నాయట. మున్పటి సర్కారు ఉన్నప్పుడు సర్పంచులంతా కాంట్రాక్టు పనులు చేసి బిల్లుల కోసం ఎదురు చూస్తే ఇప్పటి సర్కారు వాళ్ళేమో అది మా పని కాదన్నట్టు పట్టించుకుంటలేరట. మరిగా ఎట్లా బయటపడతారో గానీ కొత్తగా ఎన్నికైన సర్పంచులు ఈ ముచ్చట చూస్తే ఊళ్ళో ఏదన్నా కాంట్రాక్టు పని చేసేటందుకు ముంగట పడాలంటే కష్టమే అనిపిస్తుంది. ఈ లెక్కన ఇచ్చిన హామీలన్నీ అటకెక్కించుడే తప్ప నెరవేర్చే ఛాన్స్ అయితే తక్కువే.